పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమాన్ని విజయవంతం చేశామని ఆ పార్టీ అర్బన్ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ తిరుపతి సురేష్, 42వ డివిజన్ అధ్యక్షురాలు తిరుపతి అనూషాలు తెలిపారు. జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం భవానీపురం ఎస్ కన్వర్షన్లో గురువారం ప్రారంభమయ్యాయి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన అర్బన్ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ తిరుపతి సురేష్, 42వ డివిజన్ అధ్యక్షురాలు తిరుపతి అనూషాలు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో కూడా జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశామని, తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ నిర్ణయించిన లక్ష్యాలను చేరుకోవడానికి అవిశ్రాంత కృషి చేస్తున్నామన్నారు. డివిజన్లో సుమారు 10,000కు పైగా సభ్యత్వాలు నమోదు చేసి రాష్ట్రంలో ముందు వరుసలో ఉంటామని వారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గానికి ఈరోజు శాసనసభ్యులు మంత్రివర్గం నుంచి ఈ రోజున శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఎస్ కన్వెన్షన్లో క్రియాశీలక సభ్యత్వం నమోదు ప్రోగ్రామ్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఇక్కడే మా వెస్ట్లోనే జరగడం నిజంగా మాకెంతో ఆనందంగా ఉంది. మరి ఈరోజు మాకు ఇన్ఛార్జ్ లేకపోయినా, ఈరోజు వెస్ట్కి ఇన్ఛార్జ్ లేకపోయినా సరే నాదెండ్ల మనోహర్ గారు పార్టీ తరఫున మేము ఎప్పుడూ కూడా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి మరోసారి ఇక్కడి నుంచే క్రియాశీలక సభ్యత్వం అనేది ఆరంభించడం జరిగింది. మరి ప్రతిసారి కూడా మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు ఎంతటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారో ప్రతి ఒక్క దాంట్లో కూడా నిరూపించుకుంటున్నారు. మరి ఈరోజు ఎటువంటి పార్టీ కూడా ఇవ్వలేనటువంటి హామీని, భద్రతని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. ఒక బీమా పథకాన్ని ప్రవేశపెట్టి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే పార్టీ కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆయన ఒక తండ్రిగా ఒక బాధ్యత తీసుకొని ఈరోజు మరి అందరి పేరు మీద బీమా కట్టడం జరుగుతుంది. మరి కేవలం 500 రూపాయలు కడితేనే ఈరోజు బీమా పథకం కింద 5 లక్షలు ఏదైనా వాళ్ళకి జరగడానికి జరిగితే 5 లక్షల బీమా వాళ్ళకి ఈ రోజున కుటుంబాలకి అండగా నిల్చుంటున్నారు. ఈరోజు ఎంతో మందిని చూసాం. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది. చక్కగా ఎన్నో కుటుంబాలకి మా జనసేన పార్టీ నుంచి అండగా నిల్చున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇలాగే ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తామని చెప్పి, ప్రజలకి అండగా నిలబడతామని చెప్పి, అలాగే ప్రజలందరూ కూడా ఎవరైతే జనసేన కోసం కృషి చేస్తున్నారో వారందరికీ కూడా ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకోవాలని చెప్పి, మరి పార్టీ నుంచి అండగా మనం నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
టార్గెట్ ఎంత పెట్టారు? Target.
ఏం చేస్తామని చెప్పండి.
మరి ఈరోజు మనోహర్ గారు ఎంకరేజ్మెంట్తో మా వెస్ట్ నియోజకవర్గం మొత్తం కూడా 10,000 సభ్యత్వాల్ని చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నాం. ఈ రోజున ఖచ్చితంగా 10,000 సభ్యత్వాల్ని చేసి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. అదేంటంటే మా జనసేన పార్టీ ఏ పార్టీ ప్రవేశపెట్టలేనటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గంలో ప్రథమంగా నిర్వహిస్తున్నాం. దీంట్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే యాక్సిడెంటల్గా ఈ పాలసీ ఉపయోగపడుతుంది. పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారికి అండగా ఎలా ఉంటున్నారో అదే జన సైనికులకి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండాలని చెప్పి ఈ జనసేన పార్టీ కుటుంబ సభ్యత్వం ప్రవేశపెట్టారు. దీంట్లో 500 రూపాయలు మనం కడితే పవన్ కళ్యాణ్ గారు మరొక 1500 రూపాయలు వేసుకుని 2000 రూపాయలు మాకు ఒక ప్రమాద బీమా సభ్యత్వాన్ని నమోదు చేపిస్తున్నారు. అందులో ప్రమాదవశాత్తు ఏదన్నా జరగరాని జరిగితే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కులు ఈ 4 సంవత్సరాల్లో కనీసం 344 కుటుంబాలకి మా జనసేన పార్టీ నుంచి ఆ చెక్కులు అందజేసిన సందర్భం మనం అందరం గుర్తు చేసుకోవాలి. అంత మంచి కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమంలో విజయవాడ ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కువ మంది భాగస్వామి అయ్యి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండి మా జనసేన పార్టీలో భాగస్వాములు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనసేన పార్టీ ప్రచార కమిటీ ఇన్ఛార్జ్, విజయవాడ అర్బన్. పశ్చిమ నియోజకవర్గం, ఒక్క పశ్చిమ నియోజకవర్గంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఈసారి ఈ నియోజకవర్గంలోనే అత్యంత అధికంగా సభ్యత్వాలు చేయాలని చెప్పి మేమంతా కంకణం కట్టుకున్నాం. ఈ నియోజకవర్గంలో ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోయి ఏదేదో ఒక వ్యక్తిని, మా అధినాయకుడిని పర్సనల్గా టార్గెట్ పెట్టుకుని దూషించినటువంటి వ్యక్తి వెళ్ళిపోయాక ఈ నియోజకవర్గంలో ఎన్ని సభ్యత్వాలు జరుగుతాయి అనేది సభ్యత్వాలు ముగిసిన రోజు మీ అందరం మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికి తెలియజేస్తామని. అందరికీ నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.